హాయ్ అండి, ఈరోజు నేను వైట్ పులావ్ చేస్తున్నాను. ఆయిల్ నెయ్యి వేసి పొయ్యి మీద పెట్టానండి. గిన్నెలో, బిర్యానీ గిన్నెలో ఆయిల్ నెయ్యి కూడా వేడవ్వాలి. మసాలాలండి అన్నీని, యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, మిరియాలు, మొత్తం అన్ని మసాలాలన్నీ వేడవ్వింది. నూనె నెయ్యి కలిపి ఇవన్నీ వేసేసుకుందామండి. బండ పువ్వు, సాజీర, మొత్తం అన్ని మసాలాలు వేసాను ఇందులో. వేగాలి. మసాలాలు వేగుతున్నాయి. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకుందాము. సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలండి. ఉల్లిపాయలు మసాలాలు వేగినాయి. ఇప్పుడు అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుందాము. 3 గ్లాసులు రైస్ అండి. 3 గ్లాసుల రైస్కి 3 స్పూన్లు అల్లం వెల్లిపాయ పేస్ట్. అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా పచ్చి వాసన పోవాలి. ఇందులో మిరియాలు కూడా వేసానండి. వైట్ పులావ్ కదా, మిరియాలు కూడా వేసాను ఒక అర స్పూను. ఈ అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా ఎర్రగా వేగిపోవాలి. అలాగే కొంచెం పుదీనా, కొత్తిమీర అండి, తరుక్కున్న కొత్తిమీర. వేగిందండి అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా. ఇప్పుడు పెరుగు వేసుకుందాము. ఒక పెద్ద స్పూన్ అండి, ఒక 3 స్పూన్లు వేసుకుంటే సరిపోద్ది. అంటే బియ్యం తక్కువ కదా.
పచ్చిమిర్చి అండి, ఒక 3 పచ్చిమిర్చి పెద్దవే ముక్కల కింద మిక్సీలో ఒక తిప్పు తిప్పాను, చెక్క ముక్క కింద, అది కూడా వేసేసుకుందాము. పచ్చిమిరపకాయలు వేయక్కర్లేదండి ఇందులోనే, మనం పచ్చిమిర్చి ఫ్లేక్స్ వేసుకున్నాం కదండి, ఆ ఘాటు సరిపోద్ది. మిరియాలు ఘాటు అంతా సరిపోద్ది. బాగా వేగిపోవాలి. ఇంకా వేగాలండి, ఎర్రగా వేగిపోవాలి. మసాలాలు వేగిపోయినాయండి. ఇప్పుడు వేడి నీళ్ళు పెట్టుకున్నాను, ఇందులో వేసేసుకుందాము. ఈ మసాలాల్లోని కొలుసు పెట్టేసానండి నేను. ఇందులో సరిపడా ఉప్పు వేసేసుకుందాము. బాగా మరగాలి సలసల ఈ వాటర్, ఈ ఎసరు. మూత పెట్టేద్దాము. మరుగుతుంది కదండి, ఉప్పు కూడా సరిపోయింది. బాస్మతి రైస్ అండి, ఒక గంట ముందు నానబెట్టి పెట్టాను. శుభ్రం చేసి ఇందులో వేసేసుకుందాము. రైస్ వేసాం కదండి, ఒక పొంగు రావాలి. ఒక పొంగు వచ్చిన తర్వాత కొన్ని పాలు వేసుకోవాలండి. కాసుకున్న పాలు వేసుకోవాలి. మూత పెట్టేసుకుందాము. ఇలా ఉడికింది కదండి, ఉడుకుతుంది. కొంచెం పాలు వేసుకుందాము. ఎన్నో కాదండి, ఒక చిన్న గ్లాసుడు సరిపోతాయి. కలిపేసుకుందాము. కలిపేసుకొని మూత పెట్టేసుకుందాం మళ్ళీని. పలుకుందండి ఇంకాని, ఇంకొక 10 నిమిషాలు ఉడకాలి. మళ్ళీ మూత పెట్టేసుకుందాము. పైన కొంచెం వేయించిన ఉల్లిపాయలు వేసుకుందామండి. వేయించి పెట్టాను నేను ముందే లైట్గా. అలాగే పుదీనా. మళ్ళీ మూత పెట్టేద్దాము. రెడీ అయిపోయిందండి వైట్ పులావ్. స్టవ్ ఆఫ్ చేసుకుందాము. కొంచెం అలా వదిలేద్దామండి, దమ్ముకు వదిలేద్దాం దీన్ని. దమ్ముకు వదిలేస్తే బాగుంటుంది, బాగా పొడి పొడిలాడ వస్తుంది. మూత పెట్టేద్దాము. వైట్ పులావ్ రెడీ అయిపోయిందండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియపరచండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్.